Welcome to New TV Telugu. ప్రముఖ నటుడు మంచు విష్ణు తన కుమారుడు అవ్రామ్ సినీ రంగప్రవేశం గురించి సామాజిక మాధ్యమాల ద్వారా ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. విష్ణు ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం కన్నప్పతో అవ్రామ్ వెండి తెరకు పరిచయం కానున్నాడు. ఈ చిత్రంలో విష్ణు పోషిస్తున్న తిన్నడి పాత్ర యొక్క బాల్య సన్నివేశాల్లో అవ్రామ్ కనిపించనున్నాడు. ఈ సందర్భంగా విష్ణు తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఒక ప్రకటన చేశారు.
కన్నప్ప సినిమాతో నా కుమారుడు అవ్రామ్ నటుడిగా పరిచయం అవుతున్నాడు. వాడు సినిమా సెట్లోకి అడుగుపెట్టిన క్షణం, కెమెరా ముందు నిలబడిన తీరు, సంభాషణలు పలికిన విధానం, ఇవన్నీ నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని భావోద్వేగభరితమైన ఘట్టాలు. ఒక తండ్రిగా ఒకప్పుడు నేను కలలుగన్న సినీ ప్రపంచంలోకి నా కుమారుడు అడుగుపెట్టడం చూస్తుంటే మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఈ అనుభూతి దేనితోనూ పోల్చలేనిది. ఇది కేవలం ఒక సినిమా ప్రవేశం మాత్రమే కాదు, జీవితాంతం గుర్తుండిపోయే ఒక మధురమైన జ్ఞాపకం అని విష్ణు తన ప్రకటనలో పేర్కొన్నారు. తనపై ప్రేక్షకులు చూపించిన ప్రేమాభిమానాలే తన కుమారుడు అవ్రామ్ పై కూడా చూపిస్తారని ఆశిస్తున్నట్లు విష్ణు తెలిపారు. అవ్రామ్ సినీ ప్రయాణం కన్నప్పతో మొదలైంది. మీ అందరి ఆశీస్సులు వాడికి ఉండాలి అని ఆయన ఆకాంక్షించారు.